చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం భీమగానిపల్లె పంచాయతీ గుట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని శుక్రవారం పుంగనూరు నియోజకవర్గం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచందర్రెడ్డి దర్శించుకున్నారు. ఆలయంలో కదిరి పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన చల్లా రామచందర్రెడ్డికి మేళతాళాలతో మంగళహారతులతో గ్రామస్తులు, మహిళలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చల్లా రామచందర్రెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా తోడ్పాటు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సహాయ సహకారాలు అందించాలి. వారికి దారి ఇవ్వాల్సిందిగా కోరుచు
ఇక్కడ మన స్థానం ఇది. ఇక్కడ
రాయిది మాత్రం అక్కడ.
రాయి అక్కడ నుండి తెప్పించి ఈడే ఇదంతా చెక్కి ఈ గుడి కడతాంది. ఈట వరకు అయితే మా శాయశక్తుల ఇక్కడ పైకి వచ్చేదాకా రోడ్డు కానీ ఇదంతా అది కాదు, రెండు గుంటల జాగానే మనకుంది. ఈ పక్క పక్క ఉంది. దాదాపు అంటే ఓ మూడు మూడు భూమి తగ్గించినాం. తగ్గించుకొని ఈ జాగా మనకు ప్లేస్ అయింది.
లెవెల్
లాస్ట్లో మనకు ఒక
లెవెల్ దీనికి రోడ్డుకి టెంపుల్ కూడా.
దీనికి రోడ్డుకి రాగా లోపలికి టెంపుల్ టెంపుల్.
అంతం ఆదిత్యవర్ణం తమసస్తు తారే సర్వాణి రూపాని విచిత్య ధీరః నామాని కృత్యాభివిభన్. ఓం కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, హృషీకేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. మంగళం మంగళం శ్రీనివాసాయ మంగళం శ్రీ వెంకటేశాయ మంగళం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతర ఆచమనీయం సమర్పయామి. ఆచమనానంతర పుష్పాణిం సమర్పయామి. మీరు మీరు అర్థమయ్యమ్మా. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభ్యో నమః.
ఓం స్కందాయ నమో, గుహాయ నమో, షణ్ముఖాయ నమో, ఫాలనేత్రసుతాయ నమః. ఓం ప్రభవే నమో, ఓం పింగళాయ.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ చేరిన భీమగానిపల్లి పంచాయతీ గ్రామస్తులకు, గుట్టపల్లి గ్రామస్తులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి మీరు మొట్టమొదటిసారిగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున మీ ఆదర అభిమానం చూపినందుకు మీ అందరికి కూడా శిరస్సు వహించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా మొట్టమొదటిసారిగా వచ్చాం. ఈ గ్రామంలో సమస్యలు వచ్చినేమి, ఇక్కడ ఈ గుడి పరిసరాల ప్రాంతాల్లో ఏ విధంగా ఇక్కడికి వచ్చినాము, ఏ విధంగా ఈ గుడి ఆనవాళ్ళు ఉన్నాయి, దీని చరిత్ర ఏమి, అన్నీ కూడా పూర్వ పరిచయాలు అన్నీ కూడా పూర్తిగా క్షుణ్ణంగా మేము తెలియ తెలుసుకున్నాము. దీనికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా నేను ఇప్పుడే చెప్పినాను. ఇక్కడ ఇంపార్టెంట్గా దీనికి ఒక తారు రోడ్డు వేయాలని చెప్పి ఇక్కడ ఉండే గ్రామస్తులు అయితేనేమి, ఇక్కడ ముఖ్య నాయకులు అయితేనేమి, మండల పార్టీ ప్రెసిడెంట్ అయితేనేమి, పెద్దలు వెంకటరమణ అన్న గారు అయితేనేమి అందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. ఈ గుడికి సంబంధించిన ఏ కార్యక్రమాలు ఉన్నాయో మీకు మళ్ళీ ఒకసారి మీ పెద్దలతో ఇక్కడ గ్రామస్తులతో చర్చించి దీనికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా నేను చేసి పెడతానని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీరందరికీ కూడా ఇంత పవిత్రమైన దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మీకు అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలా, అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా ఈ గుడికి కావాల్సిన సౌకర్యాలు, ఈ గుడికి కావాల్సిన ఏమేమి కారణాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చి పెద్దలతో కూర్చొని చర్చించి నెరవేరుస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం.